వాళ్ళ ద్వారా సార్ మనం జూట్ బ్యాగ్స్ కుట్టించి
ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ మీకు related.
ఇవి ఇప్పుడు ఇవన్నీ తగ్గినప్పుడు ఇలా మనం రీసైకిల్ చేయించేసి మనకి క్లాత్ మార్కెట్లో కేజీ ఇరవై రూపాయలకి ఇస్తారు సార్. ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లాగా
Our honourable power minister.
ఆ, బియ్యము రవ్వ ఇవి డీమార్ట్కి అట్లాగా మనం
Sir, uh, net zero, sir. Solar energy efficiency and climate.
Renewable
చేస్తున్నాం సార్. ఇవేమో bags మామూలుగా క్లాత్ ఇవి మనం సెవెన్ రూపీస్ పడుతుంది సార్.
All of them together.
టెన్ రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు గ్రూపులు వాళ్ళు అలాగా సార్. వేస్టేజ్ అంటూ ఏది పోకుండా ఇది సార్ పార్కుల్లో ఇది సార్. ఇది ఎరువు మనకి. ఇది వచ్చేసి vermi compost sir.
Vermi compost.
Vermi compost బాగా చేస్తారు.
Okay అమ్మా, గుడ్.
మనకి టైలరింగ్ మనం ఇలా నేర్పించి సార్, అందరికి గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల ద్వారా టైలరింగ్ నేర్పిస్తారు సార్. టైలరింగ్ నేర్పించి అందరికీ ఇలాగ వర్క్ మెప్మా ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం చూపిస్తున్నాం. అవేమో product sir, phenyl, washing machine washing machine liquid, అవి జెండు బాము, ఇవన్నీ మనం కొద్దిగా ప్రకృతి న్యాచురల్ గా తయారు చేయించి వాళ్ళకి ఆదాయం చూపించేటట్టు నేను చేస్తాను.
ఓకే అమ్మా, good.
Sir, annual income four lakh eighty thousand sir. One year లోనే డబల్ అయింది సార్.
మీ
ఫార్టీ
ఎంతమంది మెంబర్స్
ప్రభుత్వం వచ్చినాక బాగా.
మెంబర్
ఎంతమంది మెంబర్స్ అమ్మా మీరు?
మేము వచ్చేసి మూడు వందల మంది మెంబర్స్ సార్.
మూడు వందల మంది.
మూడు వందల మంది సార్. వీళ్ళందరూ కూడా మనం వర్క్ అది చేపిస్తాం సార్.
ఇప్పుడు
అదర్స్ కి కూడా నేర్పిస్తుంది సార్. మాచర్ల
అవన్నీ
ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల మూడు
వాళ్ళకి కూడా.
నాకు
వందల మంది ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారా?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు పదివేలు అలా వచ్చేది సార్. ఫస్ట్ డ్వాక్రా ద్వారా పాతిక వేలు లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు ఆరు వేలు నెలకు వచ్చేది సార్. నాకు ముగ్గురు పిల్లలు. ఇక తర్వాత లక్ష రూపాయలు యాభై వేలు లోన్ తీసుకున్నాను సార్. మీ గ్రూపుల ద్వారా ఇలాంటి వర్కులు ఇవన్నీ నేర్పిస్తా, ఇలాగా చేస్తా కొంత ఆదాయం పొందాను సార్. ఇప్పుడు నెలకు వచ్చేసేసి మన నలభై వేలు ముప్పై వేలు ఆదాయం దాకా తీసుకుంటున్నాను సార్. వాళ్ళకి వర్క్ వస్తాయి సార్, వస్తాయి.
ముప్పై నలభై వేలు వస్తుంది. వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది ఆవరేజ్?
వాళ్ళకి రోజు పదిహేను వేలు, అది నెలకు పదిహేను వేలు అలాగా ఇరవై వేలు ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టు చూస్తారు సార్. మూడు వందల నుంచి ఐదు వందల లోపు
కాదు, ఇప్పుడు మూడు వందల మందికి కూడా ఆవరేజ్ ఒక ఇరవై పదహైదు పదివేలు పదహైదు వేలు వస్తుందా?
వస్తాయి సార్, బాగా వస్తాయి సార్. ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగా, మీరు వస్తేనే పండగ కదా సార్ మాకు బాగా.
వెరీ.
స్టిచ్చింగ్ మనకి సార్ ఇది వచ్చేసి ఎనభై రూపాయలు పడుతుంది సార్ మెటీరియల్. నాకు మామూలుగా ఒక ఇరవై, మామూలుగా ఇది స్టిచ్చింగ్ చేసినందుకు టెన్ రూపీస్ ఇస్తాను సార్. వీళ్ళకి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ ఇస్తాను. నూట ఇరవైకి వాళ్ళు అమ్ముకుంటారు. అట్లా ఇట్లాగా
ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి మీరు.
ఆదాయం.
చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి, ఈ విధంగా వీళ్ళ స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి, leadership qualities.
We are doing that work, sir. Actually, we have engaged N G O also to actually identify their capacity, their strength చేసుకుని
వాళ్ళు చేయడం ఒకటి, వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ అవుతుంది లీడర్స్. ఇప్పుడు ఇప్పుడు లీడ్ చేస్తా ఉంది, ఈవిడికి ఒక నలభై వేలు వస్తుంది, అంటే నాలుగైదు లక్షలు వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఒక పదహైదు వేలు వస్తుంది. పదహైదు వేలు అంటే రెండు రెండు లక్షల ప్రాంతాలు వస్తుంది. That is the model. అది గుడ్ మోడల్. కొంచెం వర్కౌట్ చేంజ్ చేస్తాను,
National level India S M E Forum అని చెప్పి ఉన్నారు సార్. వాళ్ళని ఎంగేజ్ చేసి we have done the analysis. Now we're doing the capacity building program, entrepreneurship development program కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నాయి సార్.
కొంచెం వర్కౌట్ చేద్దాం. ఏంటమ్మా?
ఇలా కలవటం మాకు చాలా అదృష్టంగా ఉంది అసలు.
Thank you అమ్మా, thank you. I'm very happy తల్లి.
ఆహా.
చాలా బాగా చేస్తున్నారు.
సార్, ఈ ప్రోగ్రామ్ కింద సార్, మీరు చెప్పినట్టుగా ఈ స్కీమ్, అమృత్ స్కీమ్ కింద సార్, గ్రీనరీ డెవలప్ చేయడం, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ డెవలప్ చేయడం, దానిలో ఎస్ఐ మన మెప్మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్. వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్, ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నారు.
వెరీ నైస్. రామ్మా, చాలా బాగా చేసి రండి, రామ్మా.
You will also have a picture.
Okay, thank you. లే మళ్ళీ వద్దు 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 వద్దు.
అసలు ఎంత అదృష్టమో సార్ మాకు అసలు.
Thank you.